పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. రేపు సోమవారము అనగా 13వ తారీఖున గోదారంగనాథుల కళ్యాణము అంగరంగ వైభవంగా అన్ని దేవస్థానాలలో, విష్ణు ఆలయాలలో జరుగుతుంది. ఈరోజు ఒక జరిగిన కథను, శ్రీరంగంలో జరిగిన కథను చెప్పుకుందాము. కొన్ని శతాబ్దాల క్రితం కూడా శ్రీరంగం శ్రీరంగనాథస్వామి దేవాలయంలో ప్రసాదం కొరకు బారులు తీరి వేచి చూసేవారట. ఒక పేద వైష్ణవుడు రోజు వరుసలో అందరికంటే ముందు నిలబడేవాడు. ఆయన కొరకే కాక ఆయన కుమారులైనటువంటి 6 మంది కొడుకులకు కూడా ఆ ప్రసాదాన్ని తీసుకువెళ్ళాలని అందరినీ ప్రసాదం కొద్దిగా ఎక్కువ పెట్టమని అడిగేవాడట. అలా ఆలయ అధికారులకి ఆ పేద వైష్ణవుడికి రోజు గొడవ జరిగేదట. ఇలా ప్రసాదం తీసుకెళ్ళకపోతే నా కొడుకులు నాకు దక్కరు అనని ఆ పేద వైష్ణవుడు అడిగేవాడట రోజు. ఇంతలో ఒకరోజు రామానుజుల వారు అక్కడ వివాదాన్ని చూసి ఏమి జరిగిందని వాకాబు చేశారట. ఆలయ అధికారులు ఆ పేద వైష్ణవుణ్ణి చూపి రోజు అధిక ప్రసాదం కొరకు ఆయన గలాటా చేస్తున్నాడని తెలియజేశారట. రామానుజుల వారు ఆ వైష్ణవుణ్ణి చూసి, నాయనా, నీవు ఆలయములో కొన్ని కైంకర్యములు చేసి ఎక్కువ ప్రసాదాన్ని పొందవచ్చు కదా అని ప్రశ్నించారట. స్వామి, నా బక్క చిక్కిన కొడుకులను మీరే చూడండి. రోజంతా వారికి సేవలు చేయడంలోనే నాకు సమయం సరిపోతుంది. వారిని వదిలేసి నేను ఆలయంలో ఏ కైంకర్యము చేయలేను అని బదిలిచ్చాడట ఆ పేద వైష్ణవుడు. పైగా నేను వేదాలను కానీ దివ్య ప్రబంధాలను కానీ నేర్చుకోలేదు. నేను ఆలయ సేవాకాలములలో కూడా ఏ కైంకర్యము చేయలేను. నాకు కొన్ని విష్ణు సహస్రనామంలోని శ్లోకాలు తప్ప ఏమీ రావు. నేనేమి చేయగలను అన్నాడట ఆ బ్రాహ్మణుడు. సరే, నీకు తెలిసిన విష్ణు సహస్రనామ శ్లోకాలని చెప్పమని రామానుజుల వారు అడుగగా ఎంతో ఇబ్బందిగా విశ్వం విష్ణు షట్కారో భూత భవ్య భవత్ప్రభు భూతకృత్ భూత కృద్భావో అనే నాకు అంతవరకే వచ్చు అని చెప్పాడట వైష్ణవుడు. సరే, నీకు భూత భృత్ అనే భగవన్నామం తెలుసు కదా, ఆ నామాన్నే జపించు. ఇక నీకు ఇక్కడికి ఆహారార్థియే రావాల్సిన అవసరం ఉండదు అని సెలవిచ్చారట రామానుజుల వారు. ఆనాటి నుండి ఆ వైష్ణవుడు మరలా కోవెల ప్రసాద వితరణ ప్రాంతంలో కనిపించలేదట. ప్రసాదపు వరుసలలో గొడవలు ఆగిపోయినాయి. అయితే ఇంకో విచిత్రమైన సమస్య మొదలైంది. రోజూ రంగనాథులకు సమర్పిస్తున్న ప్రసాదంలో చాలా భాగం మాయమైపోతుంది. ప్రసాదం దొంగల బారి పడిపోతుందేమో అని భద్రత పెంచారు కూడా. అయినా సమర్పించిన దానిలో చాలా ప్రసాదం మాయమైపోతున్నదట. ఆ పేద బ్రాహ్మణుడే దొంగిలిస్తున్నాడేమో అనే అనుమానం అందరికీ వచ్చింది.
చివరికి రామానుజుల వారికి తెలియజేశారు ఈ సమస్యని. ఆ పేద బ్రాహ్మణుని పిలుచుకురమ్మనమని రామానుజుల వారు మనుషులని పంపగా ఆ పేదవాడు తన పాత నివాసంలో ఉండటం లేదని తెలిసింది. ఆ వైష్ణవుడు ఎక్కడ ఉంటున్నాడో ఎవరికీ తెలియలేదు. కొంతకాలం తర్వాత రామానుజుల వారు ఏదో కార్యక్రమానికై కొల్లిదం నది అంటే శ్రీరంగం దగ్గర కావేరీ పాయ దాటుతుండగా ఆ వైష్ణవుడు స్వామి స్వామి అని రామానుజుల వారిని బిగ్గరగా పిలుస్తూ వారిని సమీపించారట. రామానుజుల వారి పాదాలకు సాష్టాంగం చేసి ఆయన కనుల నుండి ధారగా కన్నీరు రాసాగింది. మీ కటాక్షం వలన ఆ పిల్లవాడు రోజు నాకు ప్రసాదం అందజేస్తున్నాడు అని చెప్పాడట. అందువల్ల నా పిల్లలు ఇక పౌష్టికాహారం తీసుకొని ఆరోగ్యవంతులయ్యారు. ఇక ఆలయ అధికారులతో గొడవలు ఎందుకని కోవెల దగ్గర గృహం నుండి నేను ఇక్కడికి వచ్చేశాను. నేను మీకు సదా కృతజ్ఞుడను. మీరు చెప్పిన విధంగా రోజు నేను భూతభృతే నమః జపాన్ని చేస్తున్నాను. ఈ మాటలు విన్న రామానుజుల వారు ఆశ్చర్యచకితులయ్యారట. ఎవరా పిల్లవాడు, అని పేరేమి అని అడుగగా ఆ పిల్లవాడు తాను రామానుజదాసుడనని చెప్పాడని చెప్పాడు ఆ వైష్ణవుడు. ఇంతకీ ఆ బాలుడు ఇంకెవరనుకుంటున్నారు? సాక్షాత్ శ్రీరంగనాథుడే. భూతభృత్ నామానికి అర్థం సమస్త జీవులను పోషించువాడని అర్థం. ఇలా శ్రీరంగనాథుడే స్వయముగా వచ్చి పిల్లవాడి రూపములో ఆ పేదవాడి ఆకలి తీర్చిన యథార్థ సంఘటన శ్రీరంగంలో జరిగిన సంఘటన. ఓం నమో గోదా రంగనాథాయ నమః.